ఏ అత్త రాఖీలు పెట్టి ఈడ చూపి.
బాగానే ఫోటో తీస్తారు.
వీడియో ఫోటో కాదు.
హాయ్ హలో నమస్తే, welcome back to my channel Revathi vlog. So guys, అందరు ఎలా ఉన్నారు? నేనైతే చాలా చాలా బాగున్నాను. మీరు కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. సో మీకు ఆల్రెడీ ఈ వీడియో దేనికోసం అని చెప్పేసి అర్థమయ్యే ఉంటుంది. సో ఇంట్రో అయితే చూసారు కదా, నేను రాఖీ కట్టాను, అలానే మా వారికి కూడా రాఖీ కట్టారు. ఎవరెవరు కట్టారు అన్నది వీడియో అయితే మీరు పూర్తిగా చూస్తే అర్థమవుతుంది అనమాట. అలాగే మా అమ్మ వాళ్ళ అన్నయ్యలకు కూడా కట్టేసింది, చూసారు కదా. సో ఆ వీడియో కూడా నేను పెడతాను అనమాట. వీడియో అయితే చివరి దాకా చూడండి, మీకైతే నచ్చుతుందని అనుకుంటున్నాను. ప్లీజ్ లైక్ చేయండి, కొత్త వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకోండి, పాత వాళ్ళైతే లైక్ చేయండి, కామెంట్ కూడా పెట్టండి ఎలా ఉంది ఈ వీడియో అనేసి. సో ఇప్పుడైతే మనం అయితే వీడియోలోకి వెళ్దాము. నేను ఎక్కడ ఉన్నాను అని చెప్పేసి అనుకుంటున్నారా? నేనైతే రాజు వాళ్ళ ఇంట్లో ఉన్నాను. సో రాజు వాళ్ళ ఇంట్లో నేను ఎవరికి రాఖీ కడుతున్నాను అన్నది మీరు చూసేయండి.
ఒక్కటి కూడా చెప్పు కావాలి. నీకు పూర్తిగా హండ్రెడ్ పర్సెంట్ నీకు నచ్చితేనే నాకు రికమెండ్ చేయను. నీ నీ యొక్క ఐడియా చెప్పు నాకు. ఇంకోటి ఇంకోటి ఏది మైండ్లో ఉంది.
దూరం నుంచి తీయే.
సో గాయస్, ఆట మొదలు పెడదామా? చూస్తున్నారు కదా, నేనైతే రాజీవ్ వాళ్ళ ఆయనకైతే రాఖీ కడుతున్నాను. ఫనీకైతే, ఫనీ ఎప్పుడు నన్ను అక్క అక్క అని పిలుస్తాడు. సో అందువల్ల నేను ఫనీకైతే ఈ ఏడైతే రాఖీ కట్టాను. నాకైతే చాలా బాగా అనిపించింది. ఇంకా మా తమ్ముడైతే దూరంగా ఉన్నాడు, వాడైతే రాలేడు, ఇంకా అందువల్ల వాడికైతే కట్టడం కుదరలేదు. నెక్స్ట్ ఇయర్ అయితే ట్రై చేస్తాను నేనైతే. సో ఇప్పుడైతే ఫనీకైతే నేను రాఖీ కడుతున్నాను. కట్టిన తర్వాత గిఫ్ట్ అయితే నాకైతే డ్రెస్ అయితే ఇచ్చారు. సో అదైతే షూట్ చేయలేదు ఎవ్వరు, ఇంకా అందువల్ల అదైతే పెట్టలేదు నేనైతే. ఫోటో దొరికితే నేను ఫోటో తీసి అయితే లాస్ట్ లో అయితే యాడ్ చేస్తాను, మీరు చివరి దాకా అయితే వీడియో చూడండి. నాకు తెలిసి ఆడపిల్లలకైతే ఇది చాలా ముఖ్యమైన పండగ అన్నమాట. సంవత్సరానికి ఒక్కసారి వస్తుంది కదా రాఖీ పండగ. సో ఈ రాఖీ పండగ రోజే మరి అన్నయ్యలైనా తమ్ముళ్ళైనా దగ్గర డబ్బులు వసూలు చేయటం కానీ మరి ఏదైనా కొంచెం సరదాగా ఉంటుంది. ఈ రోజు రాఖీ కట్టిన తర్వాత డ్రెస్ కానీ డబ్బులు కానీ ఇచ్చినా మనం తీసుకోకూడదు అని అనుకోకూడదు అనమాట, ఖచ్చితంగా తీసుకోవాలి. సో నేనైతే డ్రెస్ అయితే తీసుకున్నాను. ఇంకా డ్రెస్ తీసుకున్న తర్వాత ఫనీ అయితే నాకన్నా చిన్నోడు అని చెప్పేసి దండం పెట్టాడు. సో ఇప్పుడైతే మా వారికి అయితే ఎవరు రాఖీ కడుతున్నారు అన్నది నేను వీడియోలో
హరి మెట్టుకోవే.
అరే, ఆ స్టూల్ పెట్ట
చూపిస్తాను. సో ఇక్కడ మీకు చూస్తే అర్థమైపోతుంది, ఒరిజినల్ వాయిస్ పెడతాను, చూసేయండి.
ఉమ్.
Thank you అమ్మా. బిలేటెడ్ కాదు.
ఇయ్యాల కూడా కట్టుకోవచ్చు.
దా.
విష్ణు ఇదిగో స్వీట్. Very good.
Rudra దిగచ్చు కదా, వాడు నవ్వుతున్నాడు.
వద్దమ్మా, అయ్యో వద్దమ్మా, వద్దమ్మా, కాలు కాలు
అక్షంతలయ్యి, అక్షంతలయ్యవా?
కాలు మొక్కకూడదమ్మా.
పెద్దలు మొక్కేసాను.
నువ్వు కూర్చోమ్మా,
పద వెళ్దామా?
కూర్చోమ్మా.
కూర్చో రాజీ, కూర్చో.
ఒక నిమిషం కూర్చో.
ఇది అక్కడ పెడతాను.
తర్వాత
మాకు కూడా పంపించండి అక్క వీడియో.
ఆ?
వీడియో పంపించండి.
ఆ, పంపిస్తా.
ఫ్యాన్
వేసే. మీ నాన్న ఏం చేస్తాడు?
ఏంటి?
ఏమైంది? తీసేసా ఇందాక.
పైన పెట్టాలి, లోపల పెట్టాలి.
పైన పెట్టు, గాజులు వేసుకోమని చెప్పు.
గాజులు ఉన్నాయా?
గాజులు వేయించుకోమని చెప్పు అంటున్నా.
పండ్లు ఏమైనా ఉన్నాయా?
పండ్లు ఇగో జాంకాయ అదొద్దు, అది పెట్టింది జాంకాయ.
మొన్నే కదక్క పెట్టారు.
ఏమి అన్న తెచ్చాడు గుంటూరు నుంచి.
రామ్మా, ఏ వద్దనుకుంటు నువ్వు, అది వేరు, నువ్వే
గుంటూరు నుంచి తెచ్చాడు రా.
అయ్యో
కూర్చోమ్మా, కూర్చో.
మొన్నే కదన్న చీర పెట్టారు.
అది వేరమ్మా. ఆ? గాజులు
thanks అమ్మా.
ఏయ్, నేను నీకు కూడా కావాలా గాజులు?
కవర్లో పెట్టినా?
ఆడికి అదే పని, ఇంకా చాక్లెట్లు తింటాం, బిస్కెట్లు తింటాం.
గాజులు వేయించుకోవాలమ్మా.
చాలా ఇది ఒకటే తెచ్చాడు.
ఐదా తీసుకురావడానికి నాకు టైం దొరకలేదు.
కాదక్క మొన్నే కదక్క చీర పెట్టారు.
అది వేరు. అప్పుడు రక్షాబంధన్ వచ్చిందా?
అలాగే కాదన్న, బంధం కోసం కట్టేది ఇది రక్షాబంధన్.
మరి బంధం కోసం మా గుర్తు రక్షాబంధన్ రాఖీ పెట్టినందుకు గుర్తు ఒక డ్రెస్ అని ఉండాలిగా.
ఆడ అసలు కట్టించుకోలే నాన్న.
ఆడ కాళ్ళకి కట్టిందిరా.
దీంట్లో కాదనకూడదు.
డ్రెస్ మారుతాను అంటున్నారు అక్కైనా మీకు కలర్.
ఎందుకు బాగానే ఉంది, చూపించా కదా.
ఇష్టం అది, నీ ఇష్టం, మీ తమ్ముడు ఇష్టం. మమ్మల్ని లాగమాకండి.
ఉంచమంటారా?
నేను మా అమ్మాయికి కరెక్ట్గా సెలెక్ట్ చేసి తెచ్చాను. మా
అది బాగానే ఉంది. ఆహా, అది నేను రోజు వేసుకునేదే కదా.
నాన్న నిద్ర కూడా మా ఇద్దరు చేత రాఖీ కట్టించుకోలే, బాగా లక్క చేత కట్టించుకున్నాడు.
వెళ్దామా ఉందామా?
నేను హరిని కూడా వద్దని చెప్పా, నేను పని అంకులు కడతాను, హరి వద్దన్నా. అది అసలు ఇలా దొరికి అంకుల్ కూడా కట్టేసింది.
ఏం కాదు, అంకుల్కి ఇది కట్టింది,
నేను ఫనీ అంకుల్ కట్టా.
ఇది కట్టింది.
పర్లేదమ్మా, కూర్చో కూర్చో, పర్లేదు.
ఇరవై రాఖీలు.
ఏం చెప్పాడు చెప్పు.
Phone phone phone
thank you చెప్పు, thank you చెప్పు, thank you చెప్పు,
thank you thank you thank you
చెప్పు, నోట్లో చెప్పు. Thank you. ముక్కు కోస్త చెప్పు, ముక్కు కోస్త ఎలాగంటే.
అరే కత్తి తీసుకురండి రైట్, ముక్కు కోస్తా. కోసేదా కోసేదా?
అక్కనే నేను కొట్టేస్తుంది.
అదిగో ఆమె కాడ ఉంది.
ముక్కు కోసేస్తా.
ఇదిగో ఇదిగో ఇట్ట, ఇదిగో ఇట్ట.
పైకి పైకి ఇలాగ.
ఈ ఈ అక్క తెలుసా రుద్ర? ఈ అక్క తెలుసా?
తెలియదు.
తెలుసా నీకు? తెలుసా బావా? నీకు తెలుసా? స్వప్నొక్కల చెల్లెలు కూతురు ఫేస్లా.
తెలిసిపోతుంది.
సో గాయస్, మేమైతే ఈ సంవత్సరం అయితే ఈ విధంగా సెలబ్రేషన్ చేసుకున్నాం రాఖీ పండగ అయితే. సో మీరు ఎలా చేసుకున్నారు అన్నది ఈ వీడియోలో కామెంట్ అయితే పెట్టండి, నేను కూడా చూసి తెలుసుకుంటాను. సో మా విష్ణు హరి అంటారా, మా విష్ణు హరి అయితే అసలు ఇరవై రాఖీలు కొన్నారు, ప్లేటు హారతి ఇచ్చే తీసుకెళ్లారు, లడ్డు తీసుకెళ్లారు. అసలు ఎవరెవరు కట్టారు అన్నది నేనైతే వీడియో తీయలేదనమాట మీకు చూపించడానికి కూడా, అందువల్ల ఈ వీడియోలో నేను పెట్టలేదు. సో ఇప్పుడైతే మా అమ్మ కూడా రాఖీ కట్టిందని చెప్పా కదా వాళ్ళ అన్నయ్యలకి, సో ఆ వీడియో అయితే చూపే చూపిస్తాను, చూసేయండి. మరి
రాఖీలు పెట్టి ఈడ చూపి.
బాగానే ఫోటో తీస్తారు.
వీడియో ఫోటో కాదు.
పెట్టండి కెమెరాది.
బాగా తీస్తున్నాడు.
Two cameras.
ఇద్దరు.
సోపి
నిద్రపోతుంది లేదా?
దానికి లేక మాకు ఇప్పుడు అయిపోయింది అనుకో.
మిఠాయి పెట్టమంటది.
తినిద్ది లడ్డు.
మిఠాయి మిఠాయి అంటది.
వేరే
బాయ్ బాయ్.
వేరే మాత
వీరమాత
ఫోటోది.
సో గాయస్ చూసారు కదా, వీరమాత అంటే ఎవరంటే మా అమ్మ వాళ్ళ అమ్మ. సో ఇక్కడ first white shirt T shirt వేసుకున్న ఆయన వచ్చేసి పెద్దన్న, ఇటు సైడ్ పక్కన కూర్చున్న ఆయన వచ్చేసి లుంగి కట్టుకున్నాడు కదా, ఆయన వచ్చేసి చిన్న ఆయన అనమాట, చిన్న అన్న మా అమ్మకి. సో వాళ్ళ అమ్మ వీడియో తీసేదేమో మా పెద్ద వాళ్ళ అబ్బాయి. వెనకైతే సాంగ్స్ వస్తున్నట్టున్నాయని చెప్పేసి నేను వాయిస్ ఇస్తున్నాను అనమాట. సో మా అమ్మ అయితే ప్రతి ఏటా కడుతుంది అనమాట, చిన్నప్పటి నుంచి ఆమెకు అలవాటు అది. మరి మా అమ్మకైతే రాఖీ కట్టినందుకు ఏమి ఇచ్చారు అన్నది నేను లాస్ట్లో అయితే మీకు చూపిస్తాను అనమాట, చెప్తాను నేను. సో ఇక్కడైతే చూస్తున్నారు కదా, ఇద్దరికైతే బొట్లు పెట్టేసి రాఖీ కడుతుంది. ఇటువైపు చివరి నుంచి ఉన్నదేమో మా అమ్మమ్మ, మా అమ్మ వాళ్ళ అమ్మ.
సో బొట్లు పెట్టేసి హారతి ఇచ్చి రాఖీ అయితే కడతారు. రాఖీ కట్టడం వల్ల ప్రతి ఏడు సో అన్నదమ్ముల రి అన్న చెల్లెళ్ళ రిలేషన్ కానీ ఏ గట్టిగా ఉండటం కోసం ఈ రాఖీ పండగ అయితే మనం చేసుకుంటాం అన్నమాట. సో అంటే మనం సంవత్సరానికి ఇప్పుడున్న జనరేషన్లో అయితే మనకి కలవడానికి అయితే టైం అయితే ఉండట్లేదు. అసలు ఎంతసేపటికి ఫోన్లో వీడియో కాల్స్లో మాట్లాడుకోవడమే కానీ మనం ఎప్పుడు కలవడానికి అయితే అసలు టైం లేదు. కానీ సంవత్సరానికి ఒక్కసారి వచ్చే రాఖీ పండగ రోజు అయితే ఖచ్చితంగా కలవండి. మీ సిస్టర్ని కానీ, మీ అక్కని కానీ, చెల్లిని కానీ, తమ్ముడిని కానీ ఖచ్చితంగా మీరు అయితే కలవండి. కలిసి రాఖీ అయితే కట్టండి. ఆ రాఖీ కట్టడం వల్ల మనకంటూ ఒకళ్ళు ఉన్నారు, మన బంధం నిలబెట్టుకోవాలి అంటే రాఖీ అయితే ఖచ్చితంగా కట్టండి. సో రాఖీ కట్టేది ఎందుకు అంటే మీరు ఎప్పుడు మాకు తోడు ఉండాలి అని చెప్పేసి అన్నైనా తమ్ముడైనా అని రాఖీ అయితే కడతాము. సో ఖచ్చితంగా రాఖీ పండగ అయితే అందరూ వెళ్ళి కట్టే కట్టండి, చాలా మంచి జరుగుతుంది అన్నకైనా తమ్ముడికైనా. సో అదన్నమాట. మేమైతే మా ఇంట్లో సెలబ్రేషన్స్ అయితే అన్నీ నేను మీకైతే చూపించాను. ఇంకా మా నాన్న అంటారా, మా నాన్న వాళ్ళ చెల్లి అయితే రాలేదు. సో అందువల్ల ఆ వీడియో అయితే క్లిప్ అయితే నేను యాడ్ చేయలేదన్నమాట. సో మీరు ఎలా చేసుకున్నారు రాఖీ పండగ, ఎవరెవరికి కట్టారు అన్నది ఈ కింద కామెంట్లో అయితే మాట్లాడుకుందాం, కామెంట్ బాక్స్లో అయితే మాట్లాడుకుందాం రండి. సో ఇప్పుడైతే చూస్తున్నారు కదా, ఇంకా ఫొటోస్ అనమాట, ఫైనల్ టచ్ ఫొటోస్ అయితే తీ దిగిన తర్వాత మరి మా పెద్దమ్మ ఏం ఇస్తాడా అన్నది నేను చూపిస్తాను మీకు ఈ వీడియోలో. అయ్యయ్యో, ముందుగా చెప్పాల్సిన విషయం లాస్ట్లో అయితే నేను చెప్తున్నాను, ఏమనుకోవద్దు. అందరికీ ముందుగా రాఖీ పండగ శుభాకాంక్షలు. సో అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకున్న తమ్ముళ్ళకి అన్నలకి కూడా రాఖీ పండగ శుభాకాంక్షలు నా తరపు నుంచి. సో అయ్యయ్యో, అసలు సంగతే మర్చిపోయాను గాయస్, స్టార్టింగ్లో చెప్పాల్సింది ఇప్పుడు ఎండింగ్లో అయితే చెప్తున్నాను, మీరేమీ అనుకోవద్దు. సో వీడియో చివరి దాకా చూసిన వాళ్ళకైతే చాలా thanks అన్నమాట. ఏంటి ఏం చెప్పలేదని అంటే, నేనైతే ముఖ్యంగా రాఖీ పండుగ శుభాకాంక్షలు అయితే మీ అందరికీ ఎవరికి చెప్పలేదు. సో అందరికీ రాఖీ పండుగ శుభాకాంక్షలు. అలానే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకున్న అన్నలకి కానీ తమ్ముళ్ళకి కానీ ప్రత్యేకంగా రాఖీ పండుగ శుభాకాంక్షలు. మీరు ఎలా జరుపుకున్నారా అన్నది కింద కామెంట్ అయితే చేయండి. సో ఇప్పుడైతే మా అమ్మదైతే హారతి అయితే ఇవ్వటం కూడా అయిపోయింది. ఇంకా మా పెద్దమ్మ అయితే డబ్బులు తీస్తున్నాడు, లెక్కెడుతున్నాడు అనమాట. ఎంత ఇచ్చారని మీరు అనుకుంటున్నారు కింద కామెంట్ చేయండి. ఈ లోపల నేనైతే మీకు చెప్పేస్తాను అనమాట. మా పెద్దమాయ కానీ సాంబయ్య కానీ ఇద్దరు వెయ్యి నూట పదహారులు ఇచ్చారనమాట. సో మా అమ్మదైతే సెలబ్రేషన్స్ అయిపోయినాయి కదా, అందరిది రాఖీ పండుగ సెలబ్రేషన్స్ కూడా అయిపోయే ఉంటాయి. ఇక మన ఛానల్ని కొత్తగా ఎవరైనా చూస్తుంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. మన ఛానల్లో ఫ్యామిలీ వీడియోస్ అయితే వస్తాయి. సో ఇక్కడైతే చూస్తున్నారుగా, ఫైనల్గా దండం పెట్టేసి ఇంటికి వెళ్ళిపోయింది.